Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాబు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తుంటే subscribe, like, comment please friends. మొత్తానికి ఏదైనా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తానికి అయితే మొన్న మా ఊర్లో ఓటేసినాక పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఊరికి పోయినారు. ఏదో ఫ్రెండ్స్ ఉన్న ఉండి ఆ దబ్బున అట్లా పోతే కానీ అస్సలు ఉండబుద్ధి కాదు. ఎందుకంటే అల్లరి చేసి చేసి అదొక సందడి అనిపించదు అనమాట. ఏమో కానీ మొన్న మొన్న తోలుకొని వచ్చామని చెప్పేసి పోయింటిని. ఇంకా మా అమ్మ మా వదిన వాళ్ళకి పిల్లలకి నచ్చిన డ్రెస్సులు మెత్తమైన తీసుకున్నారు. బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే కానీ చిన్నోనికి ఇవి. ఇంకా వాళ్ళ బట్టలు వాళ్ళు అక్కడ ఎగబెట్టేసుకున్నారు. మొత్తానికి ఏంటంటే కానీ మొన్నటి నుంచి మొన్నటి దాకా పదమూడో తారీఖు ఎలక్షన్ ఓట్లు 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 అని తెగ ఊగిరి మన వాళ్ళైతే కానీ. అదే ఇంకా ఇప్పుడైతే కానీ ఎవరు గెలుస్తారో ఎవరు గెలుస్తారో ఈ టెన్షన్ల వల్ల చాలా సార్లు కూకున్న వాళ్ళు కూకరు, ఏదో ఒకటి అనుకుంటా ఉంటారు. మన వాళ్ళంతా చిన్న చిన్న దానికే సంబరాలు ఎక్కువ పడిపోతుంటారు. ఒరే మొత్తానికి మనకి ఎందుకులే ఫ్రెండ్స్ ఈ రాజకీయం ఇవి అవి మనకు అవసరంలే. ఇదిగో చూడండి, మా వదిన మొన్న అదే ఓలం తినాలి వచ్చింది కదా, మాకు ముఖ్యం ఫ్రెండ్స్ ఓలం తినాలంటే. ఓలం తినాలంటే చాలా మందికి తెలియదు కదా. మాకు సంవత్సరానికి ఒకసారి జనవరి పదహైదు సంక్రాంతి వచ్చాది కదా అందరికీ, మాకు కూడా అట్లనే జనవరి పదహైదు నుంచి అర్సాకరి సంక్రాంతి పండుగ రోజు నుంచి ఒక్క నలభై మూడు రోజులు మాకు అహోబిలం నరసింహస్వామి అయితే ఊరూరు పన్న తిరుగుతాడు. అట్లా అంటే ఆయన పెళ్ళి అనమాట. ఊరూరు పన్న తిరిగి నా పెళ్ళికి రారని పిలుచుకొని చెప్పిపోతాడు. ఆ తర్వాత ఓలం జరుపుకున్నాక ఒక పదహైదు రోజులకి ఓలం తినాలంటారు. అప్పట్లో మా వదిన పంపించింది వేసుకోమని, కానీ నేనే వేయలేదు, ముందుగానే రాచేసి ఒక్కసారి ఒక్కసారి గీత పెట్టిందంటే అయిపోయా. ఇంకా డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది అబ్బా, ఎందుకంటే నేను కొనకుండా కూడా మా వదిన మటుకు పిల్లలకి పిచ్చలుగానే కొంటుంది. ఇవైతే కానీ చిన్నోనికి లేవన్నానని ఇంకా మెత్తని డ్రెస్సులు బాగుంటాయి అని చెప్పేసి పంపించింది. ఇంకా డ్రెస్సులు అయితే డ్రాయర్లు అయితే కానీ ఆరు డ్రాయర్లు పంపించింది. ఇంకా ఇవైతే కానీ తను నాకెంతో ఇష్టంగా పంపించింది అది చీర బాగుంటుందని. ఈ చీర కట్టుకోవాలంటే ఏదో నాకే బుద్ధి పుట్టాక నా బిడ్డకైతే కానీ ఇదిగో గాగ్ర టైప్ కుట్టించినాను. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయినాయి కదా ఇవి, అందుకే నేను కూడా ఇట్లానే కుట్టించినాను. ఒక్కసారి కూడా తొడగల, ఎందుకంటే ఏ ఫంక్షన్లు పడలే అందుకు. రేపు జన వచ్చే రెండో తారీఖు నా కొడుకుది పుట్టినరోజు కదా, అప్పుడు తొక్కి ఇడుస్తుంది. ఇంకా ఈమెతే కానీ ఇంకా ఆయనకి ఏం తీసుకోవాలో మామూలుగా అయితే కానీ ఇట్లా చున్ని మాదిరి వేసుకొని ఇది చున్ని కుట్టించినాను. అట్లా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కానీ మా వదిన ప్రతి ఒక్క పండక్కి ఏదో ఒకటి పంపించనే అంటుంది, ఇంకా ఏదో ఒకటి నేను కొనుక్కుంటానే అంటాను. అట్లా ఓలం తిన్నాలకో ఈ తినాలకో ఆ తినాలకో అని పంపించంటుంది. ఇంకా ఆయన వర్షాలు ఈ మధ్య చాలా కరువు అయిపోయినాయి లేకుంటే కన్నా మా ఊరికి ఓ ఓలం తినాలు వచ్చేయాలక ఖచ్చితంగా వర్షం పడాలి. ఎందుకంటే కన్నా పెద్ద దేవులం కదా, అర్సాకి చిన్నోడు పెద్ద దేవులం కదా, అన్ని ఇచ్చర్లు ఇంకా ఏవేవో గలీజ్ చేస్తారు కదా, ఆ గలీజ్ అంతా పోవాలని చెప్పేసి పెద్ద వర్షం
మొత్తానికి మాదే మాట్లాడుతుంది, మీకు ఏమైనా అర్థమవుతుంది ఫ్రెండ్స్? అన్నాళ్ళు ఆయన మాట్లాడే వీడియోలో ఆయన మాట్లాడిచ్చినారు. వెనకంటోడు తలకాయ పురుగు లెక్క సెలవు జరబడతాడు, ఎవరో చెవులు జరబడతాడు. గుడ్డల గురించి చెప్తాది, వర్షం గురించి చెప్తాది, తినాల గురించి చెప్తాది. తిక్కబట్టి ఉంది కదా ఆమెకు.
ఏం చేయాలి ఫ్రెండ్స్, ఒక పురుగా రెండు పురుగు
కంటెంట్ను ఒక పా ఒక పాటన రానిరనమాట. అంటే ఆమె చెప్పేది ఏంటంటే ఎండల వల్ల బాగా కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా మొన్న ఎలక్షన్ల కంటే ముందు ఒక వర్షం పడక తలికి, ఆ వర్షం ఎట్లా పడాలి లక్ష్యారంగా అంటే కనుక మామూలుగా అయితే కనుక తిన్నాళ్ళు ఓరం తిన్నాళ్ళు అయిపోతానే అహోబిలేసుడు తిన్నాళ్ళకి పిలిచిన తర్వాత తిన్నాళ్ళు అయిపోతానే అక్కడ ఉండే చెత్త చెదారం అంటే ఇంగ్లీష్ రాకులు అందుకుంటాయంట కదా, అవి ఏమవుతుందంటే ఇంకా వానదేవుడు వచ్చి అంటారు కదా, వానదేవుడు వచ్చి కళ్యాపు జల్లి మట్ట కూర్చుకుపోయినట్టుగా ఒక పెద్ద వర్షం కురసాలి లక్ష్యారంగా. అది మూఢనమ్మకం అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. వాస్తవంగా అయితే కనుక ఆయన తిరునాళ్ళు అయిపోయిన మూడు నాళ్ళకు వర్షం పడతాయని మా పెద్దలు మాకు చెప్పే అలవాటు అనమాట. ఎందుకంటే ఇంకా వలం తిరునాళ్ళు అయిపోయింది కదా, పెద్ద వర్షం పడతాయని. ఆ వర్షం పడకతలికి అయితే కనుక చెప్పుకోవాలి మా ఎగసాట్లు షాపు కాడ కూర్చుంటే ఈ ఒళ్ళ సేవను ఉంటే ఆ ఒళ్ళ సేవలోకి వెళ్ళిపోతుంటే మనిషి బతుకుతాడా అనేటట్టు. అదే ఫ్రెండ్స్ వేడి, అంత వేడి అయింది అనమాట. వర్షం మనకు బాగా కూల్ అయిపోయింది, ఏం కాదు. చంద్రిక చూడు చిన్నగా దర్శనం అయితే పీకుతుంది, ఎందుకంటే ఎట్లా తెచ్చాను అని చెప్పి చూస్తుంది. అది ఆమె చెప్పాలనుకుంటే ఆ భాగవతం అన్నాడు దాని పరిస్థితి. ఏంటికి మాది బే నేను వేసుకో వేసుకో అంతే అయిపోయింది. ఓకే, ఇది ఇంకా వాళ్ళ వదినే పరిస్థితి, వాళ్ళ పరిస్థితి. ఇన్స్టా వదిన అంటే మతికొచ్చింది ఫ్రెండ్స్. మొత్తానికి ఇది చెప్పాలంటే ఏంటంటే ఈ చాలా మంది ఇన్స్టాగ్రామ్లో వదినని చూపియమ్మా చేయమ్మా అంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ బాగున్నారు ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. ఇంకా అవి ఏం చేస్తామంటే షార్ట్లు వీడియోలు యూట్యూబ్లో పెడుతున్నాం అనమాట. కొంచెం లెంత్ వీడియోలు మానుకొని కొద్ది కొద్ది రోజులు టైం లేక ఇప్పుడు మళ్ళీ లెంత్ వీడియోలు పెట్టాలనుకునేది కాబట్టి దాంట్లో చాలా మంది షార్ట్లు చూసినప్పుడల్లా ఏందమ్మా నీకు పిచ్చి పట్టినట్టుంది, వదినే వదినే పట్టినా ఏంటంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫాలో గారు కదా, వీళ్ళ ఫాలోవర్స్ ఇక్కడ అంటారు, ఆ ఫాలోవర్స్ అక్కడ అంటారు, ఇన్స్టాగ్రామ్ తెలియదు కాదు కాబట్టి అందుకనమాట. మొత్తానికైతే అట్లా జరుగుతుంది ఫ్రెండ్స్ మొత్తానికి. అందుకు కాబట్టి తిక్కబడి వచ్చింది మాది, అంతే ఏం లేదు.
ఏంటో ఫ్రెండ్స్ మొత్తానికి ఎదగానా ఈ వర్షం పడక కొంచెం పని ఎక్కువ. ఈ మధ్య లెంత్ వీడియోలు తీయలేకపోతున్నాను, కానీ ఇప్పుడు నుంచి ఖచ్చితంగా లెంత్ వీడియోలు కూడా తెచ్చాను, అలాగే షార్ట్లు కూడా తెచ్చాను. ఇంకేంటంటే కన్నా ఈ పిల్లల గొడవ, ఈ పని తక్కువ, ఒక్కొక్కసారి వస్తారా ఒకసారి రాదు, ఇంకా అది ఇవి అవి అనుకుంటూ కొంచెం కంతుల వల్ల ఏదో తల ఒత్తిడి మొత్తానికి అయితే కన్నా చెప్పేది కూడా రాలేదు. ఇంకా దీని వల్ల తీయలేకపోయినాను. ఇంకా ఇప్పటి నుంచి వాచ్ టైం అయితే కన్నా కొద్ది చాలా తగ్గిపోయింది, తీయాలన్నా కూడా బో తీయబుద్ధి కాలేదని చెప్పేసి అయినా మన చేతిలో పని పెట్టుకొని వాచ్ టైం తగ్గిపోయింది తగ్గిపోయింది అని బాగా బాధపడుతుంటే వీడియోలు పెడితే కదా వాచ్ టైం అనేది వచ్చేది. అందుకే ఇప్పటి నుంచి నిర్ణయించుకున్నాము లెంత్ వీడియోలు కూడా తీయాలని చెప్పేసి.
మొత్తానికి అయితే వంట వీడియోలు ఎక్కువ ఫ్రెండ్స్ మా ఛానల్లో, అంటే మాధవి ఆళ్లగడ్డలో ఎక్కువ. అంటే మాధవి ఆళ్లగడ్డలు కానీ మామ ఆళ్లగడ్డలు అంటే నాదేంటంటే షూటింగ్ ప్రాసెస్ ఎక్కువ. ఇప్పుడు నేను ఒక ఛాన్స్ చేయడం కానీ, ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న సినిమాల్లో చేయడం కానీ ఇక్కడ పోతుంటా కాబట్టి నాకు కొంచెం కుదరడం లేదు. ఈమె ఇంకా అవి ఏంటంటే రెండు వాచ్ టైం పడిపోవడం మా అదృష్టం, అది పెద్ద అదృష్టం. కానీ రెండు లెచ్చాయిలే, మీరు తలుచుకుంటే ఏం పెద్ద ఘనకార్యం అయింది ఏం కాదు.
అంటే అవి రెండు ఐడీలు దాంట్లోనే ఉండాలి ఫ్రెండ్స్, నాన్న ఆలగడ్డ కానీ మాధవి ఆళ్లగడ్డ కానీ ఒక దాంట్లోనే ఉన్నాయి.
అదే అనమాట మనకు. అది మాకు ఉండేది ఒకటే కాదు కాబట్టి ఒకటే కాబట్టి దాంట్లో నేను వీడియోలోకి పోయినప్పుడు సెల్లు నేనే తీసుకుపోవడం జరిగింది.
ఆ ఒక్క దాంట్లో అంటే సెల్లు కూడా ఒకటే,
తీసుకుపోయడానికి అప్పుడు ఒక మూడు నెలలు రెండు నెలలు అస్సలు వీడియోలే ఇంకా పెట్ పట్టేయడమే మానేసినాం. అది కొంచెం దానివల్ల ఇంకా అది నిలబడిపోయింది అనమాట.
దానివల్ల
సరే, ఇలాంటి వాటికి డాలర్స్ గిలర్స్ పడుతున్నాయి, బాగున్నది, వీడియోలు బాగున్నాయి, చెప్పడం కూడా చాలా మంది సపోర్ట్ బాగా చేసినారు మనకు.
లేకుంటే ఈ పాటికి అందరితో పాటు
మన సబ్స్క్రైబర్లు కూడా బాగుంటాయి అవి వీడియోలు అది ఇది అని చెప్పేసి లాగ్ చేయడం అంటే బాగుంటాయని చెప్పి చెప్పేసినాడు. ఈమె ఇంకా మొక్కల కాడ ఇక్కల కాడ అంటే మనం మొక్కలు సొంతంగా నాటుకొని సొంతం కూరగాయలు పండించుకొని మన ఇంట్లో మన పెరట్లో చేసుకోవాలనేటి, మన వంటల్లో మందు మాకు లేకుండా అంటే మన ఆరోగ్యం కోసమే కదా ప్రతి చేసేది. అవి కూడా కొంచెం బాగానే ఉన్నాయి.
ఇంకా వర్షాలు మొదలైనాయి కదా, ఇంకా విత్తనాలు కూడా నాటాలి. మొన్న విచిత్రం ఏంటంటే కన్నా పెద్ద గాలి వాన వచ్చింది మాకు వెళ్ళైతే కన్నా. అప్పుడైతే కన్నా మునక్కాయ ఎండిపోయి ఉంటాయి కదా, విత్తనాలు అయితే భలే ఉన్నాయి. అవి కూడా నాటేసినాను, ఎందుకంటే అవి కూడా పెరుగుతాయి కదా. మనం చిన్న పల్లె వేసగాన ఆడొకటి ఈడొకటి వేసేగాన ఇరగొట్టేస్తారు పిల్లలు కానీ ఎవరైనా కానీ, దావ కడ్డం వచ్చాయని నేను చెప్పేసి బాగా గోడ వరస నాటినాను. ఈసారి అందరికి పంపించాలి ఫ్రెండ్స్ మునక్కాయలు, అంటే మాకు దగ్గర దాపులో ఉండే వాళ్ళకి. వాడు చూడు బట్టలు అడిగుతున్నాడు.
Okay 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 video time అయిపోయింది. ఓకే బాయ్ చెప్పు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు నా వీడియో ఇదే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.